హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకు ఎంతమందికి తెలుసో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ నేను ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఇది తెల్లగల్జేరు అంటారు, పునర్నవ అంటారు, మేమైతే అటికి మామిడాకు అంటాము ఫ్రెండ్స్. ఇది చాలా చాలా మంచిది. ఇది మేము పప్పు వేసి వండుకుంటాము, పులుసు కూర చేసుకుంటాము. ఈరోజు చెట్ల దగ్గర పూలు కోసుకుందామని వెళ్ళాను. వర్షానికేమో ఫ్రెష్గా వచ్చేసింది, కోసుకొచ్చాను. ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకి, అసలు ఏ రోగానికైనా కూడా ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. ఆడవాళ్ళకైతే ఇంకా మరీ మంచిది. వారానికి ఒకసారైనా ఇది వండుకుని తింటే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. మీలో ఎంతమంది ఈ ఆకు వండుకుంటారు, మీరేమని పిలుస్తారు, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తెలుసుకుంటాను నేను కూడాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.